అందరికీ ముందుగా జై భీమ్. ఈరోజు మేము జై భీమ్ యూత్ మేము ఈరోజు ఇక్కడ రావడానికి గల కారణము, మనము గత సంవత్సరం మన రాజ్యాంగ నిర్మాత అయినటువంటి మన అంబేద్కర్, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి అయినటువంటి అంబేద్కర్ గారి జయంతిని మన ఆదోనిలో ఎన్నడూ కని విని ఎరగని రీతిలో, ఆదోని చరిత్రలోని ఎప్పుడు ఎవరు చేయనటువంటి రీతిలో మన ఆదోని జై భీమ్ యూత్ తరపున మొదటి వార్షికోత్సవం చేయడం జరిగింది అంబేద్కర్ జయంతిని. సో ఈసారి కూడా రెండవ వార్షికోత్సవం జయంతిని, మన అంబేద్కర్ గారి జయంతిని రెండవ వార్షికోత్సవాన్ని మన జై భీమ్ యూత్ తరపున చేయడం జరుగుతుంది. దీనికి గాను మన ఆదోని ప్రజలు, మన దళిత సంఘాలు, మరి ఇతర సంఘాల నాయకులు అందరి వచ్చి ఈ యొక్క జయంతిని జయప్రదం చేయాలని కోరుతున్నాం. మరియు మేము ఒక ఈ జయంతికి పెట్టుకున్న పేరు అంబేద్కర్ సోల్జర్స్ మార్చ్, అంటే అంబేద్కర్ గారి సోల్జర్స్ అని అర్థం. సో ఇప్పటి నుంచి మన జై భీమ్ యూత్ వాళ్ళు అంబేద్కర్ ఆశయాల కోసము ఆయన యొక్క అడుగు జాడల్లో నడవడం జరుగుతుంది. నా పేరు ఎం సురేష్ బాబు, జై భీమ్ యూత్ అధ్యక్షుడు.
ముందుగా అందరికి జై భీమ్. ఈరోజు మేము ఇక్కడ మాట్లాడుకోవడానికి గల కారణం ఏమిటంటే, రేపటి రోజున ఆదివారం నాడు ఏప్రిల్ పద్నాలుగున జై భీమ్ యూత్ ఆధ్వర్యంలో అంబేద్కర్ జయంతి ఘనంగా నిర్వహించడం జరుగుతుంది. కావున ఇది కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్క దళిత బంధువులను, దళిత సోదరులను ఏకగ్రీవంగా ఆదోనిలో ఉండే <clears throat> Ambedkar followers అయినా సరే, అంబేద్కర్ అభిమానులు అయినా సరే, ఎవరైతే అంబేద్కర్ని అభిమానించే వాళ్ళు ఉన్నారో వారి వారి దినచర్య కార్యక్రమంగా ఆ రోజు ఆర్ట్స్ కాలేజ్ సర్కిల్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు కుల మతాలకు అతీతంగా తెలుసు జై భీమ్ అనే నినాదంతో ఆర్ట్స్ కాలేజ్ దగ్గర నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఘనంగా ఏ యాత్ర అనేది జయంతి యాత్ర, శోభాయాత్ర నిర్వహించడం జరిగింది. కావున ప్రతి ఒక్క ప్రతి ఒక్క సభ్యులు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ముందుకు తీసుకోవాలని తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమానికి ప్రతి ఒక్కరు విచ్చేసి అన్ని వర్గాల వారిని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తూ ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుకుంటూ, ఆర్ట్స్ కాలేజ్ సర్కిల్ నుంచి అంబేద్కర్ స్టాచ్యూ వరకు ఘనంగా ర్యాలీగా వెళ్తూ అక్కడ అంబేద్కర్ గారికి నివాళులు అర్పిస్తూ మన బాధ్యతను నిర్వహించాల్సింది కోరుతున్నా. నా పేరు శంకర్, జై భీమ్ యూత్ వైస్ ప్రెసిడెంట్.